హాయ్ అండి, హలో అందరికీ, welcome or welcome back to Ramya all in one channel. ఇప్పుడు నేను సొరకాయతో కర్రీ చేస్తున్నాను నా స్టైల్లో. ఒకసారి మీరు కూడా నా స్టైల్లో ట్రై చేయండి.
ముందుగా స్టవ్ మీద కడాయి పెట్టి అందులో ఫోర్ స్పూన్స్ దాకా ఆయిల్ యాడ్ చేశాను. అంతలోకి నేను సొరకాయ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నానండి. ఇప్పుడు ఆయిల్ కొంచెం హీట్ అయ్యాక నేను కొంచెం పోపు వేస్తున్నాను. అందులోనే ఒక చిన్న ఎండుమిరకాయ కూడా యాడ్ చేశాను. అవి కొంచెం వేగాక నేను ముందుగానే ఒక ఉల్లిపాయ, రెండు పచ్చిమిరకాయలు సన్న ముక్కలుగా కోసి పెట్టుకున్నాను. అవి కూడా ఇందులో యాడ్ చేస్తున్నాను. ఉల్లిపాయ పచ్చిమిరకాయ కొంచెం వేగాక నేను ముందుగా కోసి పెట్టుకున్న సొరకాయ ముక్కలు ఇందులో యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు అందులో నేను హాఫ్ స్పూన్ పసుపు, కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేస్తున్నాను. ఒకసారి బాగా కలుపుకొని నేను ఒక టెన్ మినిట్స్ మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో ఉంచానండి. లేతగా ఉన్నవి అయితే బాగుంటాయి సొరకాయ కానీ ఆనమకాయ కానీ. మీ సైడ్ దీన్ని ఏమంటారో నా కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. చూడండి, టెన్ మినిట్స్ అయ్యాక మెత్తగా మగ్గిపోయింది. కొంచెం వాటర్ కూడా ఉన్నాయి. ఆ వాటర్లోనే మొత్తం కుక్ అయిపోవాలి. మనం మామూలుగా వాటర్ అయితే ఏం యాడ్ చేయకూడదు ఈ కర్రీలో. వాటర్ అంతా ఇనిగిపోయే వరకు అందులోనే మగ్గిపోవాలండి కర్రీ మొత్తం. చూడండి, వాటర్ అంతా ఇనిగిపోతున్నాయి, ఆయిల్ కూడా పైకి తేలుతుంది కదా. ఈ స్టేజ్లో నేను కారం యాడ్ చేస్తున్నాను. ఇందులో వన్ స్పూన్ కారం మాత్రమే యాడ్ చేశాను. పచ్చిమిరకాయ, ఎండుమిరకాయ ఆ ఘాటు కూడా దీనికి పడుతుందండి, అందుకని ఒకసారి మొత్తం మిక్స్ చేసుకొని మళ్ళీ ఒక టూ మినిట్స్ మూత పెట్టుకొని ఉంచాలి. ఈ కర్రీ అయితే పత్తం అండి, బాలింతలు తినొచ్చు. ఇదైతే జలుబు ఏం చేయదు. మనకి ఎవరికైనా హెల్త్ బాగోనప్పుడు తొందరగా డైజెస్ట్ అవ్వడానికి కూడా ఇది ఉపయోగపడుతుంది. చూడండి, ఆయిల్ పైకి తేలింది. అంతేనండి, రెడీ అయిపోయింది. ఇందులో అయితే ఏ మసాలాలు యూస్ చేయరు, ఇట్లానే రైస్లోకి అయితే చాలా బాగుంటుంది. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకుని నా మరిన్ని వీడియోస్ మీ దాకా వస్తాయి. కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. Bye bye, thanks for watching.